ఎలక్షన్స్ రిజల్ట్ ఆ రాత్రంతా నేను నిద్రపోలేదు. దేవుడిని ఒకటే ప్రార్థన చేస్తూ వచ్చాను, తండ్రి, సంఘములకు క్షేమం కలిగేలా మేము వెళ్ళి సువార్త ప్రకటించుటలో ఏ ఒక్కరూ అభ్యంతరం చెప్పకుండా, క్రైస్తవులకి ప్రాణహాని లేకుండా, జగన్ పాలనలోనే ఎన్నో చర్చిలు కూలదీశారు. మరి ఇక్కడ ఎవరైతే దేవునికి విరోధులుగా నిలబడ్డారో,
చంద్రబాబు నాయుడు కొడుకు
చంద్రబాబు నాయుడు కానీ, ఆయన కొడుకు కానీ,
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ కానీ, వీళ్ళు క్రైస్తవులకు భిన్నంగా ఎలాంటి చట్టాన్ని ప్రవేశపెట్టి మనకి ఇబ్బంది కలుగజేస్తారు.